హాయ్ ఫ్రెండ్స్, హవారి అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Welcome to my YouTube channel. ఈరోజు endowment very very important bits చెప్తున్నానండి, నోట్స్ చేసుకోండి. రామాయణాన్ని మరొక పేరు ఆదికావ్యంగాను, పౌలస్యవధ మరియు సీతాయ చరిత మహత్ అని అంటారండి. ఈ ఇలాంటి వాక్యాలను ఎలా బిట్ రూపంలో ఇస్తారంటే, రామాయణాన్ని మరొక పేరు ఏమంటారు? ఆది కావ్యం. అలానే రామాయణాన్ని ఇంకో పేరుతో ఏమని పిలుస్తారు? పౌలస్యవధ. ఇలా బిట్ రూపంలో అడిగే అవకాశం ఉందండి. వెరీ వెరీ ఇంపార్టెంట్, నోట్ చేసుకోండి. రామాయణాన్ని రాసేటప్పుడు వాల్మీకి నోటి వెంపట వచ్చిన శ్లోకం చాలా ఇంపార్టెంట్ అండి. వాల్మీకి రామాయణం రాస్తున్నప్పుడు ఈ శ్లోకం అనేది వెలువడింది. ఆ శ్లోకం వచ్చేసరికి మా నిషాద. ఈ శ్లోకం వచ్చేసి చాలా ఇంపార్టెంట్ అండి. బిట్ రూపంలో చాలాసార్లు అడిగారు, మీరు నోట్ చేసుకోండి, బాగా గుర్తుపెట్టుకోండి. అలానే రామాయణంలో ఏడు కాండాలుగా విభజించారనమాట. ఆ ఏడు కాండాలకు వివిధ సర్గలుగా విభజించారు. అవి కూడా చాలా ఇంపార్టెంట్ అండి. అవి వచ్చేసరికి బాలకాండ మొదటిది డెబ్బై ఏడు సర్గలు, అయోధ్యకాండ నూట పంతొమ్మిది సర్గలు, అరణ్యకాండ డెబ్బై ఐదు సర్గలు, కిష్కింధకాండ అరవై ఏడు సర్గలు, సుందరాకాండ అరవై ఎనిమిది సర్గలు, యుద్ధకాండ నూట ముప్పై ఒకటి సర్గలండి. ఈ సర్గలకు వచ్చేసరికి చాలా ఇంపార్టెంట్ అండి. ఈ కాండాలని సర్గలకు విభజించారనమాట. లాస్ట్ వచ్చేసరికి ఏడవదండి ఉత్తరాఖండ అనమాట. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఏడు సర్గలు ఖచ్చితంగా ఒక బిట్ అనేది ఇస్తారు. అలానే అయోధ్య నగరము ఉత్తరప్రదేశ్లోని సరయూ నది ఒడ్డున ఉంటుంది. దీన్ని ఎలా ఇస్తారంటే అయోధ్య నగరము ఉత్తరప్రదేశ్లోని ఏ నది ఒడ్డున ఉంది అనమాట అని అడుగుతారనమాట. సరయూ నది ఒడ్డున. అయోధ్య నగరాన్ని ఇక్ష్వాకుడు అనే రాజు నిర్మించాడు. దీన్ని ఎలా ఇస్తారంటే అయోధ్య నగరాన్ని ఎవరు ఏ రాజు నిర్మించారని ఇస్తారనమాట, ఇక్ష్వాకుడు. ఇలాంటి మరిన్ని బిట్స్ కావాలంటే మన ఛానల్ ఫాలో చేయండి. Please subscribe my YouTube channel.